Hi hello. So నేను మీకు ఈరోజు మేము ఫామ్లో మీకు ఏ ఏ మొక్కలు పెట్టాము ఏంటి అనేది ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా. ఇప్పుడు బయట ఏమేమి కన్స్ట్రక్ట్ చేసాము, దేని గురించి కన్స్ట్రక్ట్ చేసాము అనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. సో ఈలోపు మంతనాస్ మస్తీని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ సపోర్ట్ చేయండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. సో ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మీకైతే లాస్ట్ వీడియోస్లో నేను ఇంతకుముందు ఏమేమి మొక్కలు పెట్టాము ఏంటి అనేది అన్నీ మెన్షన్ చేశాను కదా. సో ఇప్పుడు మనకి ఇంటితో పాటు ఏమేమి కన్స్ట్రక్ట్ చేసుకున్నాము మా కోసం పర్సనల్గా అని నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే నేను మీకు ఈ swimming pool ఆల్రెడీ మీరు చూసే చాలామంది పాత వీడియోస్లో చూసుంటారు. ఈ swimming pool అయితే కన్స్ట్రక్ట్ చేశాము. ఇది వచ్చేసి మేము విడ్త్ వచ్చేసి 20 ఫీట్ అండ్ లెంత్ వచ్చేసి 30 ఫీట్స్, 20 by 30 construct చేసామన్నమాట. అండ్ డెప్త్ వచ్చేసి టోటల్గా అయితే 7 ఫీట్స్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ స్టెప్ కనిపిస్తుంది కదా మీకు, ఆ స్టెప్ వరకే మేము వాటర్ ఫిల్ చేస్తాము. ఆ స్టెప్ వరకు 6 ఫీట్స్ అనమాట. సో ఆ స్టెప్ పెట్టడానికి రీజన్ ఏంటంటే చాలామంది స్విమ్మింగ్ చేసిన తర్వాత కొంతసేపు పైన కూర్చుందాం అనుకుంటారు కదా, ఓపెన్ ప్లేస్ చల్లగా ఉంటుంది, ఎక్కువసేపు కూర్చోలేరు. సో అందుకని ఆ స్టెప్ పెట్టాము. సో that అక్కడ కూర్చుంటే అంత గాలి రాదు అండ్ కాలు వాటర్లో పెట్టుకుని ఒకవేళ పిల్లలు స్విమ్ చేసినప్పుడు మనకు దిగాలి అనిపించకపోతే కూర్చోడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఇలా సెట్ చేసామన్నమాట. సో అది వచ్చేసి దీని dimensions, swimming pool dimensions. And యాక్చువల్గా అయితే చిన్నగా కడదామని అనుకున్నాము. ఇలా మా కజిన్ నేను ఇలా 2 టైమ్స్ అనేసరికి నాకు వచ్చేస్తుంది కాదు ఇంకొద్దిగా పొడుగు పొడుగు అని చెప్పి దాన్ని అంత పొడుగు తీసుకొచ్చారనమాట. సో దాని డైమెన్షన్స్ వచ్చేసి 20 by 30 అండి. వేసిన స్టోను ప్లస్ స్విమ్మింగ్ పూల్కి వాడిన టైల్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా హైదరాబాద్లోనే తీసుకున్నాము, ఎందుకంటే ఇక్కడ అంత దొరకలేదన్నమాట మాకు. అండ్ దానికి స్విమ్మింగ్ పూల్కి యూజ్ చేసిన స్టెప్స్ వచ్చేసి అవి స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. సో అది అండ్ మాకు గేట్ ముందు ఆర్చ్ ఉంటుంది కదా, ఆర్చ్లో శివాజీ ఫార్మ్స్ అని లెటర్స్ ఉన్నాయి కదా అవి, అండ్ ఇది మొత్తం అంతా స్టెయిన్లెస్ స్టీల్. అవి మేము హైదరాబాద్ రాణిగంజ్లో ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఇది కొలిచి తీసుకొని వెళ్తే వాళ్ళు చేశారు. సో ఈ రెండు మాత్రం రాణిగంజ్లో ఆర్డర్ చేసి తీసుకొచ్చాం. బట్ ఫిట్ చేసిన వాళ్ళైతే ఇక్కడ వాళ్ళే ఫిట్ చేశారు. సో అదనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ డక్స్ pool గురించి చెప్తాను. ఇది యాక్చువల్గా నాకు ఎవరన్నా లైక్ కొంతమంది ఫాలోవర్స్ సజెషన్స్ ఇస్తూ ఉంటారనమాట. మేము ఫస్ట్ ఏం చేశానంటే ఈ చిన్న రింగ్ కనపడుతుంది కదా మీకు, ఈ రింగ్లో వాటర్ వేసి పెట్టానమాట నేను బాతుల కోసం అని చెప్పి. నాకు తెలియదు అంత చిన్నగా ఉంటే సరిపోదు అని. సో నాకు ఎవరో ఒక అతను ఫాలోవర్ మెసేజ్ చేశారు, అక్క అంత చిన్న దాంట్లో వాటికి సరిపోవు, బాతులు గుడ్లు పెట్టాలి అని అంటే ఎక్కువ వాటర్ ఉండాలి అన్నారనమాట. సో అప్పుడు దీన్ని వదిలేసి ఇది కన్స్ట్రక్ట్ చేశాం. ఇది వచ్చేసి నేను స్టెప్ వైజ్ కన్స్ట్రక్ట్ చేశాము. అండ్ నేను ఇది ఆల్రెడీ ఒక వీడియో కూడా చెప్పాను, ఒక వీడియో నేను పోస్ట్ చేశాను కొన్ని రోజుల క్రితం, లైక్ స్టెప్ ఎందుకు పెట్టాము ఏంటి అనేది. సో రీసెంట్గా pool కలర్ మ్యాచ్ అవుతుందని చెప్పి బ్లూ కలర్ వేసామన్నమాట. సో ఇదే డక్స్ కోసం. చూసారా బ్లాక్ డక్స్ రీసెంట్గా ఒకసారి చెప్పాను కదా, కొత్తగా 4 బ్లాక్ డక్స్ తీసుకొచ్చామని చెప్పి అవన్నమాట. సో వైట్ డక్స్ వచ్చేసి అదిగోండి అక్కడ ఉన్నాయి చూడండి, ఇప్పుడే అందులో నుంచి బయటకు వచ్చాయి. వీడియో స్టార్ట్ చేసే టైంలో అందులో ఉన్నాయి, బట్ ఇప్పుడు బయటకు వచ్చేసాయి. సో అవి డక్స్ కోసం చేసినటువంటి పూలు. సో ఇప్పుడు ఇందులో మీరు చూసారు కదా మోటారు, మేము పూల్లో వాటర్ తీయడానికి ఈ వాటర్ తీయడానికి సేమ్ మోటార్ యూస్ చేస్తామండి. సో that ఏంటంటే ఇది ఇక్కడ ఎందుకు పెట్టామంటే లైక్ అది వాడినప్పుడు అందులో లోపల పెడతాం, ఇది వాడినప్పుడు ఇప్పుడు. సో ఉట్టప్పుడు వైర్ అవి తడవకుండా ఉంటుంది అండ్ ఇది అని చెప్పేసి ఊరికే ఇలా బయట పెట్టామన్నమాట. బట్ రెండింటికైతే సపరేట్ మోటార్స్ పెట్టలేదు, ఎందుకంటే swimming pool మేము ఎప్పుడు వాటర్ ఫుల్ ఉంచాము. నేను ఇంతకుముందు ఆల్రెడీ మెన్షన్ చేశాను. మేము వచ్చే ముందు అంటే పిల్లలు కూడా ఉన్నారు, మనకి వాటర్ కావాలి అన్న రోజు ఫ్రెష్గా వాటర్ ఫిల్ చేసుకుంటాము. తర్వాత ఆ వాటర్ని మేము మళ్ళీ మన పొలంలో ఉన్నటువంటి గడ్డి కానీ చెట్లకు కానీ వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఆ వాటర్ ఈ వాటర్ ఇదైతే ఎవ్రీ 3 డేస్కి ఒకసారి చేంజ్ చేసేస్తాము. సో అదనమాట ఈ పూల్స్ది. అండ్ ఇది లాన్ వచ్చేసి ఇది ఘట్కేసర్ దగ్గర ఒక నర్సరీలో ముందు రోజు ఆర్డర్ చేస్తే ఆయన తెప్పించి పెట్టారనమాట. బట్ తెచ్చి వేసి ఒక 2 years అయిపోయింది. వేసినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు వరకు సేమ్ అలాగే ఉంది, ఏమీ కూడా కొంచెం పోవడం కూడా ఏమీ లేదనమాట. సో మొత్తం అన్ని టైల్స్ వాడి అది లైక్ మార్బుల్స్ అన్ని యూస్ చేసిన తర్వాత కొద్దిగా మిగిలింది, అందుకనే లుక్ బాగుంటుంది కదా అని దీని చుట్టూ కూడా సేమ్ మార్బుల్ వేసేసాం. ఏదైతే మనం swimming pool పై పైన మీకు మార్బుల్ కనపడుతుంది కదా, సో సేమ్ అదే వేసాము. సో యాక్చువల్గా ఈ లాన్ అనేది ఫస్ట్ మా ప్లాన్లో లేదు. సో ప్లాన్లో లేదు కాబట్టి మేము ఇక్కడ కూడా మామిడి చెట్టు పెట్టేశాము. సో తర్వాత ఈ లాన్ వేసినప్పుడు తీసేద్దాం అనుకున్నాము, బట్ తీయడానికి మనసు రాలేదు, ఎందుకంటే అప్పటికే ఆల్మోస్ట్ 6-7 మంత్స్ అయిపోయింది అనమాట అవి పెట్టి. సో అయితే పెట్టాము. బట్ లక్కీగా ఈ లాన్లో వచ్చింది ఈ చెట్టు ఏంటంటే మనకి 365 డేస్ కాయలు కాస్తాయి కదండి, పొనాస్ కాప్ అంటారు ఆ చెట్టు అనమాట. చూడండి ఇప్పుడు కూడా ఇంకా బోల్డ్ కాయలు వస్తున్నాయి, మామిడికాయలు. సో ఇవి వచ్చేసి పొనాస్ కాపు. ఇవి యాక్చువల్గా మనం చేపల పులుసులో కానీ పప్పు కానీ అండ్ పచ్చడి బదులు అంటారు కదా, లైక్ చిన్న చిన్న ముక్కలతో ఆవకాయ వాటికి కానీ చాలా బాగుంటుంది, పుల్లగా ఉంటాయి ఇవి. సో 365 డేస్ ఉంటాయి. మనకి ఈ మధ్యన వెజిటేబుల్ షాప్స్లో కూడా దొరికేస్తున్నాయి కదా, కాకపోతే వాళ్ళు 25 రూపీస్ 30 రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు ఒక కాయ అనమాట. సో చూడండి ఇది చూడడానికి నా హైట్ కూడా లేదు, బట్ కాయలు అయితే బోల్డ్ వచ్చాయి. సో అదనమాట ఇక్కడ. అండ్ వెనకాల కనిపిస్తుంది వచ్చేసి మా ఇల్లు. నేను మీకు లోపల నేను ఏమున్నాయి అనేది నేను తర్వాత ఎప్పుడైనా ఇంకో వీడియోలో చెప్తాను. సో మేము కన్స్ట్రక్ట్ చేసుకున్నది ఇది మా కోసం చేసుకున్నాం అనమాట ఇల్లు. యాక్చువల్గా ఫస్ట్ మేము ఇది మొత్తం మాకు ఆ బెడ్రూమ్లోనే ఒక చిన్న కిచెన్ కౌంటర్ పెట్టేసుకుందాము అన్నట్టుగా ఇటు పెట్టుకుని ఇటు సైడ్ కిచెన్, ఇటు సైడ్ ఏదైనా స్టోర్ రూమ్ కింద వాడదామని చెప్పి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాము. బట్ తర్వాత ఏమైందంటే అది కూడా కిచెన్ అయిపోయింది, ఇది ప్యూర్ బెడ్రూమ్ కమ్ హాల్ అయిపోయింది అనమాట. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది, ఇది కిచెన్ అండ్ బయట ఒక వాష్రూమ్ ఉంటుంది. అండ్ దీనికి కూడా మనకు ఓన్లీ పైన ఎదర షెడ్ లాగా వేసుకున్నాము, ఎందుకంటే ఎండ రాకుండా ఉంటుంది అండ్ ఫ్యూచర్లో పిల్లలు కావాలంటే ఉయ్యాలు పెట్టుకోవచ్చు కదా దానికి అన్నట్టుగా. సో యాక్చువల్గా చాలామంది సజెస్ట్ చేసింది ఏంటంటే లాన్లో మనకి కూర్చొని ఊగే ఉయ్యాలు ఉంటుంది కదా, అది పెట్టుకోమని అడిగారు.
సజెస్ట్ చేశారు. సో యాక్చువల్గా నేను చాలా చోట్ల లాన్ ఉన్న ప్లేస్లో ఉయ్యాల పెడితే ఊగినప్పుడు కాళ్ళు కింద టచ్ అవుతాయి కదా, టచ్ అయ్యి టచ్ అయ్యి అంత లెక్క మొత్తం గడ్డిపోతుంది. సో అది లుక్ ఉండదు. సో నాకు అది ఇష్టం లేక నేను అసలు లాన్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. సో లాన్ అయితే ఇలా వదిలేశాను. అండ్ నేను ఈ మధ్యన మనకి సోలార్ లైట్స్ వస్తున్నాయి కదా, మనకి అవుట్డోర్ లైట్స్, అవి ఆర్డర్ చేశాను అమెజాన్లో, ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత నేను మీకు పెట్టినప్పుడు చూపిస్తాను. అవి ఇలా కార్నర్స్ పెడదాము, సో డే అంతా మనకి దానికి పవర్ వస్తుంది కదా, సో నైట్ టైం బాగా కనిపిస్తుంది అన్నట్టుగా. సో అవి పెట్టినప్పుడు నేను మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి బయట నుంచి వ్యూ అనమాట. అండ్ బయట ఊరికే 2 ఫ్యాన్లు పెట్టాం, అది వేయాల్సిన అవసరం ఎప్పుడూ రాదు. సో ఇది వచ్చేసి బయట వ్యూ. అండ్ ఆ కార్నర్ది వచ్చేసి ప్యూర్గా మా యానిమల్స్ అన్ని పెట్స్కి అనమాట, అది మొత్తం ఫుల్లీ డెడికేటెడ్. దానికే back side front side 2 rooms ఉంటాయి. సో మన ఫామ్లో ఇద్దరు ఫ్యామిలీస్ ఉంటారు కదా, back side and front side ఒకరు యూజ్ చేసుకుంటారు. వాళ్ళకి కూడా పక్క పక్కన ఇచ్చి ఒకరిది ఒకరికి డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుందని ఒకరిది ఈ ఫేసింగ్ అయితే ఒకరిది ఈ ఫేసింగ్ పెట్టాం. సో that ఒకరికొకరికి సంబంధం ఉండదు. వాష్రూమ్స్ కూడా సపరేట్ అనమాట. సో వాళ్ళిద్దరిలో ఒకళ్ళేమో మనం స్టార్ట్ చేయబోయే డైరీని చూసుకుంటారు, అండ్ ఇంకొకళ్ళు వచ్చేసి మన దగ్గర ఉన్న పెట్స్ అన్నిటినీ చూసుకుంటారు. అండ్ తోటలో మనకి ఎక్కడ గడ్డి లేకుండా చెట్లకి నీళ్ళు కరెక్ట్గా వెళ్తున్నాయో లేవో డిప్ సిస్టమ్ అవన్నీ చూసుకుంటారనమాట. సో ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ నుంచి మా ఇల్లు. సో చూసారు కదా అటు నుంచి వ్యూ, అది బెడ్రూమ్ కమ్ అటాచ్డ్ బాత్రూమ్ అన్నీ ఉంటుంది. అండ్ ఆ రూమ్ అంటే చిన్నగా ఉండదండి, చాలా పెద్దగా ఉంటుంది. నేను మీకు ఇంటీరియర్ చూపించిన వీడియోలో మీకు కనిపిస్తాయి. సో మ్యాక్సిమం ఏంటంటే భీమవరంలో వాడకుండా ఉన్న వస్తువులు, మా ఇంట్లో వాడకుండా ఉన్న వస్తువులు అన్నింటినీ తీసుకొచ్చి ఇందులో గెంటేసామన్నమాట. సో లోపలైతే ఏది ఎక్కువ ఓన్లీ మంచాలు అండ్ వుడ్ వర్క్ మాత్రమే కొత్తది. సో మిగతా మ్యాక్సిమం పెట్టినవన్నీ కూడా ఇంట్లోవే, ఎక్స్ట్రా ఉన్న ఎక్సెస్ ఉన్నాయన్నీ తీసుకొచ్చి పెట్టాము, ఆఖరికి ఇంట్లో వండుకునేవి కూడా. సో ఇది వచ్చేసి కిచెన్ అనమాట. ఇందులో కూడా మంచం ఉంటుంది, బట్ స్టిల్ కిచెన్ ఎక్విప్మెంట్స్ అవన్నీ ఇందులో ఉంటాయి, వంట చేసుకోవడానికి ఇందులో ఉంటుంది. అండ్ ఇంకా ఏంటంటే మనం వంట చేసుకుంటాం కదా, అన్ని డబల్ సిలిండర్ అన్నీ ఆల్రెడీ ఈ అడ్రస్కే వచ్చేస్తాయి. మనకి సిలిండర్ అయిపోయినా కూడా బుక్ చేస్తే ఇక్కడికే తెచ్చిచ్చేస్తారనమాట. సో ఎందుకంటే ఇది మనకి ఎక్కడో ఊరవతలు ఉండదు కదా, సో మనకు ఆ ఫెసిలిటీ ఉంటుంది. సో ఎప్పుడు గ్యాస్ అయిపోతే అప్పుడు బుక్ చేస్తే సిలిండర్ తెచ్చేస్తారు, మాకు కానీ మా వాచ్మెన్ వాళ్ళకి కానీ ఎవరికైనా మేము అలాగే బుక్ చేస్తాం. సో నేను లోపలైతే నేను తర్వాత వీడియోలో చూపిస్తాను. అండ్ దీనికి వచ్చేసి బయట ఒకటి extra washroom and wash area అయితే పెట్టాము. సో that బయట ఎప్పుడన్నా కావాలి అనుకున్న వాళ్ళు యూస్ చేసుకుంటారు. ఎందుకంటే బెడ్రూమ్లో పెట్టాం, కిచెన్కి అటాచ్ పెడితే బాగోదు కదా, అదనమాట. సో పనికిరాని అన్ని దానిపైకి వేసేసాం. అండ్ స్టెప్స్ వచ్చేసి ఐరన్ది పెట్టాము.
సో పైకి వెళ్తే మాత్రం వ్యూ చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి 2 విలేజెస్ ఉన్నాయి కదా, 2 విలేజెస్ ఫుల్గా కనిపిస్తాయి. సో అది వచ్చేసి బయట పక్క నుంచి మా ఇంటి విశేషాలు. సో ఇంకా మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే, జనరల్గా farmhouse అంటే అందరూ ఏమనుకుంటారంటే లైక్ పెంకుటిల్లు లాగా అలా పెట్టుకుంటే బాగుంటుందని అనుకుంటారు కదా. యాక్చువల్గా నేను కూడా అలాగే ఆలోచించాను, పాతకాలంలో ఉన్నట్టు పెంకుటిల్లు లాగా ట్రై చేద్దామని చెప్పి. సో మా కజిన్ ఉన్నారనమాట ఆర్కిటెక్ట్, తను అన్నారు అది చాలా మెయింటెనెన్స్, అది మనం రెగ్యులర్గా ఉండే వాళ్ళు మెయింటెనెన్స్ చేయటమే చాలా కష్టం, మనం ఇంకా రెగ్యులర్గా కూడా ఉన్నాం కదా ఇక్కడ, అది వద్దక్క అన్నారు. తర్వాత కొంతమంది ఏమన్నారంటే మనకి సేమ్ ఆ టైప్లోనే మనకి షీట్స్ వచ్చేస్తున్నాయి ఇప్పుడు, అంటే ఒరిజినల్ పెంకులు కాకుండా సేమ్ లుక్ తోటి షీట్స్ వచ్చేస్తున్నాయి, అది పెట్టుకుందామా అంటే అది కూడా వద్దన్నారు. ఎందుకంటే చాలా విపరీతమైన హీట్ దిగుతుందంట. సో దానివల్ల హీట్ దిగినా మనము ఇన్ కేస్ ఫాల్ సీలింగ్ చేయించినా కూడా బట్ అది హీట్ ఎంతైనా ఉంటుంది కదా, సో వద్దక్క అన్నారు. ఎందుకంటే వాళ్ళు ఆబ్వియస్గా ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చాలా అలా ఐడియా ఉంటుంది కదా, అదైతే వద్దన్నారని ఆపేసాం. సో ఇలా కట్టడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ బాస్ కూడా ఒక సజెస్ట్ చేశారు, ఎందుకంటే మనం కింద కూర్చుంటే ఓన్లీ మనకి కింద కింద వ్యూయే కనపడుతుంది, అండ్ మనం ఏదైనా పెంకుటిల్లు లాంటిది ప్లాన్ చేస్తే ఫ్యూచర్లో ఎప్పుడైనా పైనుంచి వ్యూ మిస్ అయిపోతాం. ఇంత మంచి వ్యూ అంటే వరి పొలాలు అవన్నీ వేసినప్పుడు పైన చాలా గ్రీనరీ ఉంటుందండి, ఆ వ్యూ మిస్ అవ్వకూడదు, వద్దు అని చెప్పి స్లాబ్ వేసుకుందాం అన్నారు. సో ఫైనల్గా స్లాబ్ వేసాము. ఎప్పుడైనా కావాలంటే సాయంత్రం పూట పైన కూర్చుంటాం, లేదంటే మడత మంచాలు వేసుకుని పడుకోవచ్చు. సో అలా ఉంటుంది. నేను పైనుంచి కూడా మీకు వ్యూ ఒకసారి చూపిస్తాను. అది వచ్చేసి ఈ ఇంటి విశేషాలు. నెక్స్ట్ వచ్చేసి ఈ హట్. దీని గురించి నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో చేశాను. ఇది హట్ చేసి ఇంచుమించు 1 year అవుతుందండి. సో ముందు ఇది అసలు ప్లాన్లో లేదు. యాక్చువల్గా లాన్ అటు ఉంది కదా, సేమ్ లాన్ ఈ బ్లాక్లో కూడా వేద్దాము అన్న ప్లాన్లో ఉన్నాము. కాకపోతే సడన్గా ఎందుకో మా హస్బెండ్కి ఐడియా వచ్చిందట, మనం ఇట్లా గోవా వెళ్ళినా ఎక్కడికన్నా వెళ్ళినా కూడా మనకి pool పక్కన ఇలాగ షార్క్స్ ఉంటాయి కదా, లైక్ సిట్టింగ్ ఏరియాస్, సో ఇక్కడ కూడా ఆ ఫీల్ తీసుకురావాలి అని చెప్పి హట్లోకి వచ్చాం. సో దీనికి కానీ ఏం చేసామంటే ఇవి వచ్చేసి మనకి ఏమంటారు తాటి చెట్లు కాల్ చేసి కట్ చేసేస్తారు కదా, వాటి మనకి ఫ్రీగానే దొరికినాయి. ఇంతకుముందు ఒకసారి ఒక వీడియో కూడా చెప్పాను. సో ఈ ఫ్రీగానే వచ్చినాయి, కాకపోతే దాన్ని తీసుకురావడానికి క్రెయిన్ తోటి ఇక్కడికి దానికి ఖర్చు అయిందనమాట. సో ఫైనల్గా ఇవైతే ఆల్మోస్ట్ 3 feet ఏమో లోపలికి పెట్టేశారు. కిందంతా అయితే ఫ్లోరింగ్ చేసాం. ఫ్లోరింగ్ స్మూత్ ఫ్లోరింగ్ చేయలేదు, ఎందుకంటే బయట ఎక్కువ వర్షం పడుతూ ఉంటుంది కదా. స్మూత్ ఫ్లోరింగ్ చేయకుండా లైక్ ఊరికే రఫ్గా చేసేసామన్నమాట. ఇది చేసింది కూడా దాసు, ఇంతకుముందు నేను వీడియోలో చూపించాను కదా, సో తను చేశాడు. అండ్ పైన వచ్చేసి లోపల పక్క ఇలాగా ఉంది, బట్ వర్షం నీళ్ళు కిందకి రాకుండా మధ్యలో లేయర్ బరకం ఉంటుంది కదా, బరకం వేసి దానిపైన గ్రాస్ వేశారు. యాక్చువల్గా 1 year అయిపోయింది కాబట్టి ఈ వర్షానికి ఎండకి కలర్ చేంజ్ అయింది. సో మేబీ కొన్ని రోజుల్లో మళ్ళీ పైన గ్రాస్ చేంజ్ చేపిస్తాము.
బట్ ఇది మాత్రం వ్యూ. ఇదైతే హట్, మా హస్బెండ్కి ఇష్టం వచ్చి చేసుకున్నారు. సో ఇవి మేము ఏంటంటే ఓన్లీ ప్లగ్ పాయింట్స్ అవి పెట్టాము. సో ఛార్జింగ్స్ కానీ ఎప్పుడైనా టేబుల్ ఫ్యాన్స్ పెట్టుకున్నా దేనికన్నా ఉంటుందని. అండ్ దీనికి 4 సైడ్స్ లైట్స్ ఉంటాయి. నేను ఒకసారి నైట్ టైం లైట్స్ వేసి నేను మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి హట్. అవి తెచ్చింది ఏదో మిగిలింది కదా అని చెప్పి ఇక్కడ 2 పెట్టి ఇది లైక్ ఎప్పుడన్నా ఇక్కడ నుంచుని ఏమైనా ఉన్నాయి దీనిపైన ఏమైనా పెట్టుకోవడానికి, బఫే లాగా ఫుడ్ తినాలనుకున్న వాళ్ళకి దీనిపైన పెట్టుకోవచ్చు కదా, అందుకని ఇది చేశారు. ఏయో మీకు గుర్తున్నాయి పైవి కన్స్ట్రక్షన్ టైంలో ప్లాస్టింగ్ చేయడానికి వేసుకుంటారు కదా అవి అనమాట. సో వాటిని జాయిన్ చేసేసి ఇలా అరేంజ్ చేశారు. సో ఇదనమాట హట్ విశేషాలు. సో మా విస్కీ గారు పడుకున్నాడు. సో ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ నుంచి. సో ఇది వచ్చేసి బార్బిక్యూది అనమాట. సో ఇది యాక్చువల్గా మేము చేయించలేదు. సో పెద్దగా ఉంది, లైక్ హోటల్స్లో యూస్ చేస్తారు కదా ఆ టైప్. ఇది యాక్చువల్గా ఏంటంటే తన్వీర్ వాళ్ళ ఫ్రెండ్ ఎవరిదో, వాళ్ళు హోటల్ క్లోజ్ చేసేస్తున్నారంట. సో అక్కడ ఉంది, సర్లే ఎంతో కొంత ఇచ్చేసి తెచ్చుకుందాంలే అని చెప్పి అలా తెచ్చుకున్నదనమాట ఇది. ఎందుకంటే మనం కావాలని చేయించుకుంటే ఎక్కువ రేట్ అవుతుంది అండ్ చేసే వాళ్ళు ఎక్కడ ఉంటారో దొరకరు. బట్ వాళ్ళు క్లోజ్ చేసేస్తున్నారు హోటల్ అని చెప్పి అక్కడ ఉంటే తీసుకొచ్చాం. సో ఇది ఇలా లేపి అందులో మనం బొగ్గులు వేసుకొని తందూరి కాల్చుకోవటమే. అది ఆల్రెడీ వీడియో ఇంతకుముందు పెట్టాను నేను, చూసుంటారు మీరు దీన్ని. జస్ట్ చెప్తున్నా, ఇది ఇక్కడ ఫ్రీగా ఉంటుంది కదా అని ఫ్రీ స్పేస్లో వదిలేసాము. ఒకవేళ పగొచ్చినా కూడా ఏముండదు. ఇది క్లోజ్ చేస్తే ఏంటంటే లోపల పాడవకుండా ఉంటుంది. సో అది వచ్చేసి బార్బీక్యూ. అంది నన్ను ఇంకో క్వశ్చన్ అడిగారండి, ఇంటి ఎదుర అన్ని రకాల చెట్లు పెట్టుకున్నారు, ఇంటి వెనకాల ఎందుకు అరటి చెట్లు పపాయ చెట్లు అవి పెట్టారు అని అన్నారు. యాక్చువల్గా పొద్దున లెగ్గానే అరటి చెట్టు చూడకూడదని ఏదో అంటారు కదా, సో దాని గురించి అని వీటిని వెనకాల పెట్టాము. సో మన గెల చూసారా, కలర్ వచ్చేస్తుంది, కట్ చేసేయచ్చు. సో మోస్ట్లీ నేను ఈవినింగ్ కట్ చేసేస్తాను దీన్ని. అండ్ ఇంకొకటి ఇక్కడ వస్తుంది గెల. ఓకే, ఇంకోటి ఇక్కడ వస్తుంది చూడండి. అండ్ పపాయాస్ కూడా చాలా వస్తున్నాయి. సో ఇవ్వండి పపాయస్. సో పపాయాస్ కూడా మ్యాక్సిమం అన్ని చెట్లకి కూడా చిన్న చిన్నగా వస్తున్నాయి చూడండి, ప్రతి ఒక్క చెట్టుకి ఉన్నాయి. ఇవ్వండి చూడండి ఎన్ని పపాయస్ వస్తున్నాయి. ఈ పపాయ మొక్కలన్నీ మన ఎదురుగుండా ఉన్న నర్సరీలోంచి తీసుకొచ్చినాయి అండి. ఇగో పపాయస్. ఈ లైన్ మొత్తం చూడండి, మీకు అన్నీ పపాయ అండ్ అరటి చెట్టు ఉంటుంది. సో వీటికి ఎక్కువ వాటర్ వేస్తే బాగుంటుంది, మా డిప్ నుంచి వచ్చే వాటర్ సరిపోవు. సో ఈ యొక్క లైన్లో వేయడానికి రీజన్ ఏంటంటే మనకి వాటర్ ట్యాంక్ నిండుతుంది కదా, నిండినప్పుడు వాటర్ కింద పడితేనే తెలుస్తుంది కదా నిండిందని. సో ఆ వాటర్ పడినవి ఇక్కడ మీకు లైన్ కనిపిస్తుంది కదా, ఇలా చివరి వరకు ఫ్లో అవుతాయి అన్నమాట. ఫ్లో అయ్యే వరకు ఆగిన తర్వాత మేము ట్యాంక్ ఆఫ్ చేస్తాము, సో that వీటికి ఎక్కువ వాటర్ వస్తాయి అని చెప్పేసి. సో అది రీజన్ ఇది బ్యాక్ వేసుకోవడానికి. అండ్ షెడ్ గురించి నేను ఇంకొక వీడియోలో చెప్తాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. అండ్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video. Bye.